రాఖీని ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎప్పుడు విప్పాలి, అసలు నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. rakhi పండుగ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముల మధ్య అనుబంధానికి గుర్తుగా జరుపుకుంటారు. సోదరికి జీవితాంతం తోడుగా ఉంటానని సోదరుడు భరోసా కల్పించడమే ఈ పండుగ ప్రధాన ఉద్దేశం. పురాణాలు, చరిత్రలో కూడా ఈ పండుగకి చాలా ప్రాధాన్యత ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi పండుగ, raksha bandhan, rakhi పౌర్ణమి ఏ పేరుతో పిలిచినా పండుగ ఉద్దేశం మాత్రం ఒక్కటే. సోదర సోదరీమణుల మధ్య అనుబంధానికి ప్రతీకగా నిలవడమే. ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం నాడు rakhi పండుగ వచ్చింది. ఎక్కడెక్కడో ఉన్న అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు rakhi కట్టడానికి సొంత ఊళ్ళకు వెళ్తారు. తమ సోదరులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సోదరీమణులు rakhi కడతారు. తమ క్షేమం కోసం రక్ష కట్టిన అక్కా చెల్లెలకు కృతజ్ఞత తెలియచేస్తూ అన్నదమ్ములు వారికి చేతనైనంతలో బహుమతులు కూడా అందిస్తారు. ఇక rakhi ఎప్పుడు కట్టాలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం rakhi పండుగ ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం నాడు వస్తుంది. ఆ రోజు పౌర్ణమి తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. రక్షాబంధన్కు అనుబంధంగా ఎప్పుడూ భద్రకాలం ఉంటుంది. ఇది శుభ సమయం కాదు, అంటే ఈ సమయంలో rakhi కట్టకూడదు, భద్రకాలం ముగిశాకే కట్టాలి. ఇక ఈ ఏడాది భద్రకాలం సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఆ తర్వాత rakhi కట్టడం శుభప్రదం అంటున్నారు. ఇక rakhi ఎప్పుడు విప్పాలో తెలుసుకుందాం. rakhi కట్టించుకున్న తర్వాత చాలామంది అబ్బాయిలు దాన్ని రెండు లేదా మూడు రోజులు ఉంచుకొని ఆ తర్వాత తీసి ఎక్కడంటే అక్కడ పడేస్తారు. కానీ అలా చేయకూడదు అంటున్నారు పండితులు. rakhi కట్టించుకోవడానికి శుభముహూర్తం ఎలా పాటిస్తామో అలానే రక్షను విప్పడానికి కూడా శుభముహూర్తం పాటించాలని చెబుతున్నారు. rakhi విప్పడం గురించి జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, rakhi కట్టించుకున్న తర్వాత దాన్ని ఒకటి లేదా రెండు రోజుల తర్వాత తీసేయకూడదు. రాఖీని కనీసం ఇరవై ఒక్క రోజులు చేతికి ఉంచుకోవాలి. అన్ని రోజులు కుదరకపోతే కనీసం శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే ఆగస్టు ఇరవై ఆరు వరకు అయినా ఉంచుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాఖీని తీసివేసిన తర్వాత దానిని ఎక్కడా పడేయకుండా ఎర్రటి వస్త్రంలో చుట్టి ఏదైనా పవిత్ర స్థలంలో మీ సోదరికి సంబంధించిన వస్తువులతో ఉంచండి. మళ్ళీ వచ్చే rakhi పండుగ వరకు దాన్ని భద్రపరచాలి. ఆ తర్వాత ఆ రాఖీని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.